తెలంగాణలో గత పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా అన్ని రంగాల్లో విఫలమైంది కేవలం ఒక్క అవినీతి విషయంలో మాత్రమే అద్భుతమైన ప్రగతిని సాధిస్తుంది ఎక్కడ వదలకుండా ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అని లేదు అన్ని డిపార్ట్మెంట్లు పూర్తిగా అయిపోయినాయి కమిషన్లు అనేది చాలా సాధారణమైన పదం అయిపోయింది చర్చ కూడా చాలా సాధారణంగా జరిగిపోయే పరిస్థితి వచ్చింది ఏ మంత్రి ఎంత సంపాదించిండు వాటితోని ముఖ్యమంత్రి పదవుల కొరకు ఎట్లా పోటీ పడుతున్నారు అనేది వాళ్ళ సాధారణ ప్రజానీకంలో కూడా చర్చ జరిగే స్థాయిలోకి దిగజారింది కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్ట కేవలం దీంట్లో నుంచి వెళ్ళి బయటపడడం కొరకు మా పైన ఏదో కేసులు పెట్టి నోటీసులు ఇచ్చి ఏదో డ్రామాలు చేసి తప్పించుకుంటామనే పద్ధతుల్లో ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తా ఉంది ప్రత్యేకించి ఇప్పుడైతే గత నెల నెల పదిహేను రోజులుగా వ్యవసాయ రంగం విషయంలో ఈ ప్రభుత్వ నిర్లక్ష్యానికి ప్రత్యేకగా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పోసిన ఒడ్లు మొలకలు ఎత్తుతున్నాయి పాపం రైతు ఇప్పుడు కొత్తగా మళ్ళీ వరి విత్తనాలు వేసుకోవాల్సిన రైతు తూకాలు పోసుకోవాల్సిన రైతు నాడు పోసుకోవాల్సిన రైతు అది అక్కడే లేకుండా కళ్ళంలో ఉన్న ఒడ్లే మొలకలు ఎత్తి ఇక రైతును కొత్తగా వ్యవసాయ పని చేసుకునే పరిస్థితి లేకుండా చేస్తూ ఉన్నాయి నేను నిన్న కళాల దగ్గరికి వెళ్తే చాలా కళాల్లో పార్బాయిల్డ్ రైస్ మిల్లు పోయిన వాసన వస్తూ ఉంది ఎన్నిసార్లు వడ్లు రైతులు తడిచి ముద్దైపోయి ముక్కిపోయిన వాసన రైతు పరిస్థితి చాలా దారుణంగా ఉంది మరొక వైపు నెమ్మది నెమ్మదిగా ముఖ్యమంత్రి మంత్రుల అవినీతి బయటపడుతూ బహిరంగంగా దొరికిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఈడీలో ముఖ్యమంత్రి పేరు పెడితే కూడా దాని నుంచి తప్పించుకోవడం కొరకు బహిరంగంగానే మోడీ దగ్గర వెళ్ళి ఆయన వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ విధానం ప్రకారం నీతి ఆయోగ్ మీటింగ్లకు వెళ్లే పని లేదు ముఖ్యమంత్రి స్వయంగా అసెంబ్లీలో చెప్పినాడు తెలంగాణ ముఖ్యమంత్రి గత శాసనసభలో నీతి ఆయోగ్తో ఏమీ లేదు దానికి పోయి ఎక్కడ లేదు అని వాస్తవానికి బహిష్కరించిండు గత నీతి ఆయోగ్ మొన్న వాళ్ళ పార్టీ కూడా చెప్పకుండా కేంద్ర పార్టీ కూడా చెప్పకుండా వాళ్ళ అధ్యక్షుడు కూడా చెప్పకుండా పోయి మోడీ కాలమే కూడా వచ్చింది నాకే అని చెప్పి మనకు వైపు అందాల పోటీలు అని చెప్పి పెట్టి ప్రపంచం ముందట పరువు తీసే పరిస్థితి తీసుకొచ్చండి ఈ రాష్ట్రం కది కూడా నిర్వహించలేని దుస్థితి ప్రభుత్వాన్ని